ఒక్క నిమిషం.
అది కూడా క్లియర్ చేయాలి రాజుగారు.
యా దర్శిత్ గారు ఒక్క నిమిషం ఆగండి సార్. లక్ష్మణరావు గారు ఆగండి సార్ ప్లీజ్. యా దర్శిత్ గారు దర్శిత్ గారు యా ఇప్పుడు మరి లక్ష్మణరావు గారు కొన్ని మాట్లాడారు, మీ హయాంలో భారీ ఎత్తున అవినీతి జరుగుతుందనేసి.
అంటే ఇప్పుడు ఈ రోజు రాష్ట్రంలో ఇక్కడండి రాష్ట్రంలో ప్రతి చిన్న దుకాణంలో కూడా యూపీఐ పేమెంట్స్ చేసే పరిస్థితుల నేపథ్యంలో వాట్సాప్ గవర్నెన్స్ అనేది అంత క్లిష్టతరం కాదని మేము భావించామండి.
చెప్పండి దర్శిత్.
అందుకే లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సర్టిఫికెట్లు కానీ ఇవన్నీ కూడా జారీ చేయడం జరిగితే మరి ప్రభుత్వ సేవలన్నీ కూడా ఇంకా ప్రజలకు ఇంకా చేరువ అవుతాయి. అదేవిధంగా అవినీతిని అరికట్టచ్చు ఒక మంచి ఆలోచన లోకేష్ గారు కూడా చేయడం జరిగింది. మరి అలాగే మనం కనుక చూసుకున్నట్లయితే ఏదైతే వాలంటీర్ల గురించి లక్ష్మీనారాయణ చెప్పారు, వాలంటీర్లు బ్రహ్మాండంగా పనిచేశారని చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తాను, వాలంటీర్లు ఎవరే ఎవరు పెట్టారండి? వైఎస్ఆర్ Congress పార్టీ సొంత కార్యకర్తలు పెట్టుకుని వాలంటీర్లు వాళ్ళ లబ్ధి కోసం చేసినటువంటి కార్యక్రమమే తప్ప ఇది ప్రజల్లోంచి తీసుకున్నటువంటి విధానం అయితే లేదండి. ఇక్కడ ఇంకోటి కూడా మనం చూసాం, ఏదైతే వాలంటీర్లకి వీళ్ళు ఎంత ఇచ్చారండి? ఐదు వేల రూపాయలు జీతం, అంటే సంవత్సరానికి అరవై వేల రూపాయలు. సంవత్సరానికి అరవై వేల రూపాయలు సంపాదించుకునేవాడు బిలో పవర్టీ లైన్ లోకి వస్తాడు. అంటే వాళ్ళు రేషన్ కార్డుకు అర్హులు. ఈ ఈ ఉద్యోగాలన్నింటినీ కూడా మేము ఏదో దేశాన్ని వదిలిచేసినట్టు ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకున్నారు. అంటే అది కూడా సిగ్గు చేయడం. ఇంకోటి కూడా ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఏదైతే హైకోర్టు స్పష్టమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది.
ఆ దేశాన్ని ఉద్ధరించి ఉద్యోగాలకి పదివేలు ఇస్తామన్నారు కదా మీరు, యాభై వేలు గ్రాట్యుటీ ఇస్తానన్నారు కదా, యాభై వేలు మీరు సంపాదించుకునే విధానం కల్పిస్తా అన్నారు కదా, మరి ఎందుకు ఆ వాలంటీర్లు పట్టుకొట్టారు మీరు?
వాలంటీర్లు ఎవరిని కూడా ఎన్నికల విధుల్లోకి తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సార్, మీరు మాట్లాడేటప్పుడు మేము ఓపికగా విన్నాం, మేము మేము మాట్లాడేటప్పుడు వినండి.
ఎందుకు వాలంటీర్లు పట్టుకొట్టారండి?
మీ పార్టీ నాయకులకి అసలు లేనటువంటి అలవాటు వినటం అనేది, కాబట్టి మీరైనా దయచేసి వినండి.
సంవత్సర కాలం వాళ్ళ జీతం ఇవ్వండి ముందు వాలంటీర్లకి లక్ష ఇరవై వేలు జీతం ఇవ్వాలి మీరు, లక్ష ఇరవై వేలు జీతం ఇవ్వాలా? ఈ పన్నెండు నెలలు వాలంటీర్లకి జీతం ఇవ్వలేదు మీరు. పదివేల రూపాయలు ఇస్తామన్నారు, వాళ్ళకి యాభై వేలు ఇంటి దగ్గర ఉండి ఎలా సంపాదించాలో నేర్పిస్తామన్నారు.
వాలంటీర్లు రద్దు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అండి, వాళ్ళని రెన్యూల్ చేయకుండా వాళ్ళని మోసం చేసి జీవో ఇవ్వకుండా ఆయన దిగిపోయే టైంకి వాళ్ళని వాడుకుని వదిలేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
వాలంటీర్లు పట్టుకొట్టారు మీరు, వాలంటీర్లు పట్టుకొట్టారు.
మీకు ఆ విషయం తెలీదు, తెలుసుకోండి.
మీరే మాట్లాడుతూ మాట్లాడతారు వాలంటీర్ల గురించి, ఏం మాట్లాడతారు వాలంటీర్ల గురించి మీరు?
జీవో చదవండి, మీరు జీవో చదివి మాట్లాడండి. ఇంకోటి కూడా
మీకు జీవో
ఒక్క నిమిషం
తెలియజేస్తా ఉన్నామండి,
తీసుకొస్తాం, పదివేలు మీకు
లక్ష్మణరావు గారు,
ఏదైతే చెప్తా ఉన్నారో
చేయిస్తాం,
దర్శిత్ ఇక్కడ మనం
వైఎస్ఆర్
జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన ఐదు
మాట్లాడాల్సింది ఇక్కడ
Congress పార్టీ నాయకులు
వేలు మీకు ఉపయోగపడలేదు, మేము పదివేలు చేస్తాం, యాభై వేలు సంపాదించుకునే అవకాశం కల్పిస్తామన్నారు కదా.
వాలంటీర్లు కాదు. ఒక్క నిమిషం అండి సార్, ఒక్క నిమిషం. యా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు ఇక్కడ మీరు ఒక అజెండాతో ఇప్పుడు ఇప్పుడు మనకు కావాల్సింది వాలంటీర్లు కాదు, సబ్జెక్ట్ని డివేట్ చేయొద్దు. ఓకే, క్లియర్ కట్గా గతంలోనే చెప్పారు వాలంటీర్లకు సంబంధించి చట్టబద్ధత లేదు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదని వాళ్ళు చెప్పారు. దాని మీద మీకు దగ్గర సమాచారం ఉంటే మీరు మాట్లాడండి, జనాలను తీసుకురండి, వాలంటీర్ల సమస్యల మీద పోరాటం చేయండి, వాలంటీర్లు అందరినీ జనాల్లోకి తీసుకురండి, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆందోళన చేయండి. అంతేగాని ఇక్కడ జరుగుతున్న సబ్జెక్ట్ తీసుకొచ్చి డివేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం ఆగండి, నాకు టైం అవుతుంది.
రాజుగారు చట్టబద్ధత లేకుండా జీవో
ఇంకో పాయింట్ కూడా నేను ఈ వాలంటీర్ల
దర్శిత్ గారు మీరు
ఇచ్చేసి జీతాలు
విషయంలో
క్లోజ్ చేయండి ప్లీజ్, కన్క్లూడ్
వాళ్ళకి
ఇంకో పాయింట్
చేయండి.
ప్రభుత్వం తరపున.
చెప్పాల్సింది ఉందండి.
రాజుగారు మీ చాలా సీనియర్
ఒక్క నిమిషం సార్,
వాలంటీర్లు అడ్డం పెట్టుకొని
జర్నలిస్టు, చట్టబద్ధత
అన్నిటికీ ఉన్నాయి ఉండండి. లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం
లబ్ధిదారులందరినీ కూడా
లేకుండా జీవో ఇష్యూ
ఆగండి ప్లీజ్.
బిచ్చగాళ్ళు చేసినట్టు అగౌరవపరుస్తూ మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డబ్బు ఇచ్చాడు, మీరు జీవితాంతం ఆయన పాదాల దగ్గరుండి ఆయనకు రుణపడాలని చెప్పి సంతకాలు తీసుకున్నారండి వాలంటీర్ల ద్వారా.
చేసి రాష్ట్ర ప్రభుత్వ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఎలాగ సాలరీ ఇచ్చారు
సార్ లక్ష్మణరావు గారు, మీకు చట్టబద్ధతకి జీవోకి ప్రభుత్వ ఖజానా నుంచి ఇచ్చేటటువంటి జీతాలకి సంబంధం ఏంటో నాకు అర్థం కావట్లా. ఏంటంటే రెన్యువల్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. వాలంటీర్లకు సంబంధించినటువంటి రెన్యువల్ ఆరు నెలలు మీ ప్రభుత్వం అంటే ఓడిపోయేటటువంటి దిగిపోయేటటువంటి సమయానికి ఆరు నెలల ముందు వాళ్ళని ఒక నిమిషం వినండి సార్, వినండి సార్, కోర్టుకి వెళ్ళి ఆపారండి.
సార్? మేము చేస్తే మీరు రెన్యువల్కి పెడితే కోర్టుకి ఆపుకుని ఆపారు సార్. రాజు గారు ఆ రెన్యువల్ అవ్వకుండా కోర్టుకి ఆపారు, మళ్ళీ రెన్యువల్ చేయొచ్చు కదా కూటమి ప్రభుత్వం.
మరి మీరు వెళ్ళండి, కోర్టుకి వెళ్ళండి, మరి కోర్టుకి వెళ్ళి మీరు కోర్టుకి వెళ్ళి పోరాటం కాదు సార్, మీరు వెళ్ళి కోర్టుకి వెళ్ళి పోరాటం చేయండి, మీరు ప్రజలతో మాట్లాడండి. ఇప్పుడు ఇది కాదు, ఇది కాదు వేదిక. ఈ ఇక్కడ మనం మాట్లాడుతుంది ఏంటి, ఎమ్మెల్యేలకు సంబంధించిన అవినీతి మీద, దాని గురించి మాత్రమే మనం మాట్లాడదాం. ఎందుకు డివేట్ అవుదాం మనం అసలు? వాలంటీర్లు ఏంటి మనం మాట్లాడేది ఎమ్మెల్యేల గురించి, ఎమ్మెల్యేల గురించి మాట్లాడండి. వాలంటీర్ల సబ్జెక్ట్ ఎందుకు ఇక్కడ మీరు వచ్చిన దగ్గర నుంచి వాలంటీర్లు తీసుకుంటున్నారు? ఇక్కడ మనకు అజెండా వద్దండి ప్లీజ్.
నేను తీసుకోలేదండి, దర్శిత్ గారు
నేను ఇచ్చినటువంటి మనం మాట్లాడుకున్న
ఇంకోటి కూడానండి,
మాట్లాడారని మాట్లాడలే,
టాపిక్ మాత్రమే మనం
ఇందాక
నేను తీసుకోవాలా.
ముందుకెళ్దాం.
లక్ష్మణరావు గారు ఒక పాయింట్
ఒక నిమిషం ఉండండి.
దర్శిత్ గారు
చెప్పారు.
సరే సరే ఆయన చాలా మాట్లాడాడు, సరే ఆయన చాలా మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా చాలా మాట్లాడారు, దాని గురించి మాట్లాడలేదు, మీరు వాలంటీర్లు పట్టుకున్నారు.
వాలంటీర్ వాలంటీర్ అన్నారు, నేను తీసుకోవాలా.
ఒక నిమిషం ఆగండి, దర్శిత్ క్లోజ్ చేయండి ప్లీజ్, టైం అవుతుంది, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, ప్లీజ్ one minute.
ఏమండి ఒకటండి, అసత్య ఆరోపణలు సత్యదూరమైనటువంటి ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా లోకేష్ గారు కూడా ఒక క్లియర్ స్టాండ్ మీద ఉన్నారండి. మీ దగ్గర వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం, మీకేమైనా ఆధారాలు ఉంటే మాట్లాడండి.
Okay
ఇందాక డిబేట్ లోనే లక్ష్మణరావు మాట చెప్పారు, పోలవరం ఎమ్మెల్యే రెండు కోట్ల రూపాయల కార్లు ఆయన కొనుక్కుని వాడుతున్నారని చెప్పారు. దానికి సంబంధించి ఆయన దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయి అంటే, ఎందుకంటే వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులందరికీ కూడా గాలి పోగేసి మాట్లాడటం అనేది చాలా అలవాటు అయిపోయింది. ఈ సంవత్సరం కాలంగా అది ఇంకా ఎక్కువైపోయింది. ఇప్పుడు మీ దగ్గర ఆధారాలు లేకపోతే ఆయన ఖచ్చితంగా రేపో మాపో చూసి డిఫమేషన్ కేసు వేసినా వేయచ్చు.
okay okay
కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు మీ దగ్గర పూర్తి ఆధారాలు ఉంటే మాట్లాడండి, పూర్తి ఆధారాలతో విమర్శ చేయండి.
okay
సద్విమర్శ అయితే మేము ఖచ్చితంగా స్వీకరిస్తాం. మేము మీలాగా ఎదురుదాడి చేసే ఉద్దేశం మాకు లేదండి. ఖచ్చితంగా నిజంగా ఏమైనా పొరపాట్లు జరిగితే మేము ఒప్పుకోవడానికి సిద్ధం, మేము దాన్ని సరి చేయడానికి మా నాయకుడు మేము సిద్ధం.
yeah okay sir
అదేవిధంగా ఇక్కడ ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఇందాక మేము అనుకున్నట్టుగానే ఇవన్నీ కూడా ఎమ్మెల్యేల మీద ఆరోపణలు వస్తున్నాయంటే ఇవన్నీ కూడా కాషన్ గా మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఎమ్మెల్యేలందరినీ కూడా ఒక సత్ప్రవర్తనలో వాళ్ళు మెయింటైన్ చేయాలి.
okay
ఇంకో నాలుగు సంవత్సరాలు మళ్ళీ ప్రజల్ని ఫేస్ చేయాలని ఒక వాళ్ళకి ఆలోచన ఉంది కాబట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా అవన్నీ కూడా గాలికి వదిలేసి సిగ్గు శరం వదిలేస్తే వాళ్ళు ఏం మాట్లాడరు, మీరు కూడా చేయండి అన్న చిరునవ్వులు చిందిస్తారు. కాబట్టి మాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక తేడా ఉంది, అది ప్రజలు గమనించారు.
okay sir, yeah okay Darshit గారు,
అందుకే మేము మొన్న గెలిచామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
యా సార్ వెంకటేష్ గారు కన్క్లూడ్ చేయండి సార్, టూ మినిట్స్ టైం అయిపోతుంది ప్లీజ్.
యా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే న్యాయ వ్యవస్థను కూడా మేనేజ్ చేస్తున్నారు అని. నాకైతే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. న్యాయ వ్యవస్థను ఎవరు మేనేజ్ చేయగలుగుతారండి? That is impossible. ఆ వర్డ్స్ మీరు వెనక్కి తీసుకోవాలి. రెండో విషయానికి వచ్చినట్టయితే వాలంటీర్లకి చట్టబద్ధత లేదు, వాలంటీర్లకి రెన్యువల్ జగన్మోహన్ రెడ్డి చేయలేదు అని చెప్పేసి అని అంటున్నారు. రెన్యువల్ చేయకుండానే ఆరు ఆరు నెలల పాటు శాలరీలు ఇచ్చినట్లయితే, అంటే వాళ్ళకి ఏదైతే గౌరవ జీతభత్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రాసిక్యూట్ చేయాలి కదా. కూటమి ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు?
అవును
మరొక విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చాలా నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నాయకుడు.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఎస్.
అలాగే ఈ దేశంలో నాకు తెలిసినంత వరకు ఫస్ట్ ఫైవ్ పొజిషన్ లో ఉంటారు ముఖ్యమంత్రిగా, ఎక్కువ టెన్యూర్ చేసినటువంటి ముఖ్యమంత్రిగా. మొదటి వ్యక్తి కాదు కానివ్వండి, రెండు నుంచి ఐదు వరకు ఉంటారు, సబ్జెక్ట్ టు కరెక్షన్. ఇలాంటి ఒక వ్యక్తి చెప్పినటువంటి మాటకి క్రెడిబిలిటీ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అని ఎడ్యుకేటెడ్ కానీ ఇల్లిటరేట్స్ కానీ ఎక్కువ నమ్మేటువంటి పరిస్థితి.
అవును.
మరి ఇదే చంద్రబాబు నాయుడు గారికి తెలియదా చట్టబద్ధత లేనటువంటి వాలంటీర్లకు పదివేలు ఇస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఇతనే కదా. సో ఏదైతే ఎలక్షన్ ప్రామిస్ ఉందో వాలంటీర్లకు చట్టబద్ధత ఉందా లేదా అనేది సెకండరీ పాయింట్ ఆఫ్ వ్యూ. కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా మీ పొట్ట కొట్టను, నేను ఒక రూపాయి కల్పిస్తాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా వాలంటీర్లకు ఐదు వేల నుంచి పదివేల రూపాయలకి పెంచుతామని చెప్పేసి అని ఎలక్షన్ ప్రామిస్ గా వీధి వీధికి తిరిగి చెప్పినటువంటి పరిస్థితి కదా. దీన్ని క్వశ్చన్ చేయాలి కదా మీడియా ప్రపంచం అంతా కూడా. నేను అడిగే దాని గురించి వాలంటీర్లకి చట్టబద్ధత ఉందా లేదా అనేది పక్కన పడేద్దాం. బట్ మీరు ఎలక్షన్ ప్రామిస్ గా మీరు చేసినటువంటి అత్యంత అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి చేసినటువంటి ఒక వ్యవహారానికి చట్టబద్ధత లేదని చెప్పి సింపుల్ గా తప్పించుకోవడం, ఇది ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే ఏవైతే రేషన్ వాహనదారులకి
ఓకే. అంటే గతంలో అంటే నేను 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 వాటి జోలికి వెళ్ళను కానీ, అంటే దీని జోలికి నేను వెళ్ళను కానీ వెంకటేష్ గారు మీరు మంచి పాయింట్ లేపారు.
రాజు గారు ఒక్క నిమిషం రాజు ఒక్క నిమిషం రాజు సబ్జెక్ట్ టైం లేదు, ఒక్క నిమిషం.
నేనేంటంటే ఒక నిమిషం సార్, నేనేంటంటే వాలంటీర్లకు సంబంధించి రెన్యువల్ జరగలేదు, ఒక నిమిషం సార్, దానికి సంబంధించి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, వాళ్ళు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చారా లేకపోతే వాళ్ళు రైట్ అని నేను చెప్పట్లా, వాళ్ళు చెప్తున్నది ఏంటి రెన్యువల్ జరగలేదు కాబట్టి అని.
నో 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 మీ కామెంట్ గురించి కాదు రాజు, being a moderator being a moderator మీ మీ కామెంట్ గురించి కాదు, బట్ దర్శిత్ గారు చెప్తున్నట్లుగా వాళ్ళ చట్టబద్ధత లేదు అని చెప్పేసి అని అంటున్నారు.
అదే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటటువంటి ముందు కాదు సార్ కాదు సార్ సిపిఎస్ కాదు సార్ కాదు సార్ సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, తర్వాత నాకు తెలియదు అన్నా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. యా
చట్టబద్ధత లేదు అంటున్నారు కాబట్టి దానికి సంబంధించిన వ్యవహారాన్ని Clarify చేస్తుంది.
చెప్పండి, క్లోజ్ చేసేద్దాం please, one minute please.
ఇక రేషన్ దుకాణాలకి లేదా రేషన్ వీధి వీధికి తీసుకెళ్లి రేషన్ ఇచ్చే ఇంటింటికి తీసుకెళ్లి ఇచ్చేటువంటి కార్యక్రమానికి చట్టబద్ధత ఉంది.
Yeah okay one minute
Next twenty ట్వంటీ సెవెన్ వరకు కూడా
sir, మన ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకుందాం సార్. ఓకే, ఎమ్మెల్యేల గురించి మాట్లాడదాం, ఎమ్మెల్యేల గురించి మాట్లాడదాం సార్. ఇప్పుడు సబ్జెక్ట్ డివేట్ అయిపోతుంది వెంకటేష్ గారు, నాకు వన్ మినిట్లో మీరు క్లోజ్ చేయండి.
ఇవన్నీ ఎమ్మెల్యేస్ ఎమ్మెల్యేలకి సంబంధించినవి సార్. ఇవన్నీ ఎమ్మెల్యేలకి సంబంధించి వాళ్ళు వాళ్ళు చేయాల్సినటువంటి పనులు.
ఎమ్మెల్యేల అవినీతి చెప్పండి.
చట్టబద్ధత ఉంది, అగ్రిమెంట్ ఉన్నటువంటి వ్యవస్థను కూడా తీసేసినటువంటి పరిస్థితి కదా. సుమారుగా పద్దెనిమిది వేల మంది నేను నిరుద్యోగులను చేసినటువంటి పరిస్థితి. వీటి గురించి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడట్లేదు. ఇక దర్శిత్ గారు చెప్పినట్లుగా ఏదో ఎమ్మెల్యేలకి ప్రికాషనేట్ గా ఇచ్చారు అని చెప్పేసి అని ఒక వార్నింగ్ ఇచ్చారని చెప్పేసి అని సర్ది చెప్పుకునే ప్రయత్నం లేదా తన పార్టీని కాపాడుకునే ప్రయత్నం చాలా చక్కగా చేస్తున్నారు, అప్రిషియేటెడ్.
ఓకే.
బట్ బట్ మీ పత్రికలైనటువంటి అధికార పార్టీకి అనుంగు శిష్యులైనటువంటి పత్రికలకి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో కూడా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్ లో కూడా, ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో కూడా ఆయన క్రిస్టల్ క్లియర్ గా ఎమ్మెల్యేల యొక్క అవినీతి పెరిగిందని చెప్పేసి అని వాలంటరీగా ఒప్పుకున్నటువంటి పరిస్థితి.
యా
ఈ ప్రైమ్ నైన్ డిబేట్ ఉపోద్ఘాతంలో మీరు కూడా ఆ వ్యవహారాన్ని చెప్పినటువంటి ఒక పరిస్థితి, ఎమ్మెల్యేల పనితీరు అవినీతి పెరుగుతుంది అనేది. ఇక మరొక విషయానికి వచ్చినట్లయితే ఒక చిన్న విషయాన్ని చెప్పి ముగిస్తా.
Okay sir. Okay
సాక్షాత్తు వర్మ గారే రోజుకు రెండు వందల ట్రక్కుల ఇసుక పిఠాపురం నియోజకవర్గంలో ఇసుక మాఫియా చేతిలోంచి బయటకు వెళ్తుంది అని చెప్పారు. మరి ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు ఎందుకు స్పందించరు? అదేమంటే మా పవన్ కళ్యాణ్ గారు చాలా సత్య సచ్చీలుడు అని చెప్పేసి అని ఒక సర్టిఫికేట్, సెల్ఫ్ మోటివేటెడ్ సర్టిఫికేట్ ఇస్తారు కదా ఎమ్మెల్యే.
okay
ఆ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ వర్మ.
okay sir. Okay.